నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అనకాపల్లి జిల్లాలో సినీ నటుడు నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు అభిమానుల ఆనందోత్సవాల మధ్య ఘనంగా జరిగాయి. నందమూరి కల్చరల్ యూత్ ఆధ్వర్యంలో పాయకరావుపేటలో బాలయ్య బర్త్డే సెలబ్రేషన్ జరిగాయి. కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకున్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంచిపెట్టారు. గౌరవ అధ్యక్షుడు చింతకాయల రాంబాబు, అధ్యక్షుడు విశ్వనాథుల శ్రీను, కొప్పిశెట్టి వెంకటేష్, శ్రీరంగం వరహాలు, అనిశెట్టి శ్రీను, భద్రరావు, రావాడ గోవిందరెడ్డి, వేమలపూడి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నందమూరి నటవారసుడు నందమూరి బాలకృష్ణ గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా పాయకరావుపేటలో నందమూరి కల్చరల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చింతకాయల రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు పాయకరావుపేట హాస్పిటల్లో బ్రెడ్, పాలు, పళ్ళు పంచడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, నందమూరి తారక రామారావు గారి నటవారసుడు, నందమూరి నటసింహం, మరి ఒక పక్క ఎమ్మెల్యేగా 3 సార్లు హ్యాట్రిక్ సాధించి, మరి అలాగే బసవతారక చైర్మన్గా మరి క్యాన్సర్ పేషెంట్కి ఎంతో సేవలు అందిస్తున్న మా నాయకుడు, కథానాయకుడు నందమూరి బాలకృష్ణ గారి జన్మదినం మాకు ఎంతో ఆనందదాయకం. మరి అలాగే మరి ఈ మధ్య యువ హీరోలకు కూడా అంతు చిక్కని విజయాలను అందుకుంటున్న మా బాలయ్య బాబు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యంతో, సుఖ సంతోషాలతో ఉండాలని మా అందరి తరపున, మరి ప్రజలందరి తరపున కోరుకుంటూ ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
యువరత్న నందమూరి బాలకృష్ణ గారి 65వ జన్మదిన మహోత్సవం సందర్భంగా పాయకరావుపేట నందమూరి కల్చరల్ యూత్ ఆధ్వర్యంలో, గౌరవ చింతకాయల రాంబాబు గారి ఆధ్వర్యంలో పాయకరావుపేట ప్రాథమిక హాస్పిటల్ నందు రొట్టు, పాలు, పళ్ళు పంచడం జరిగింది. సేవా కార్యక్రమాల్లో నందమూరి అభిమానులు ఎప్పుడూ ముందుంటారు. జై బాలయ్య, జై జై బాలయ్య.
బాలయ్య.